جی ماتا جی جی ماتا بارت متا متا ہے

नरंदा बुरी नायकत्व महिलाए नरंदा बुरी नायक महिलाएर देव मातरम हतरम मातरम देवरम हतरम मातरमेव నెలలో సాంక ప్రేరిత ఉగ్రవాదులు స్వామి కాపు జరిగినటువంటి సంఘటన వాళ్ళందరికీ తెలుసు ఇది ఆ సంఘటన మతం పేరు మీద ఇరవై ఆరు మందిని రాజకీయానికి తప్పినటువంటి సంఘటన యావత్ భారతదేశాన్ని అతన్ని కూడా ఇబ్బంది గురి చేసినటువంటి సంఘటన అది భారతీయుల యొక్క ఈ సంఘటనలు భారతీయ యొక్క రక్తం మరిగిపోయింది ఈ సంఘటనకు తప్పనిసరిగా భారత్ పాకిస్తాన్ మీద సైనిక చర్య తీసుకోవాలనేటువంటి భావన భారతీయుల్లో కూడా వచ్చేసింది దానికి అనుగుణంగానే భారత సైన్యము ఆపరేషన్ హిందూ ట్రేట్తో ఉగ్ర పాకిస్తాన్ యొక్క ఉగ్రవాద స్థావరాలు ఏవైతున్నాయో ఆ ఉగ్రవాద స్థావరాలను కాకుండా సర్వ చేసినటువంటి పరిణామాలు ఏవైతున్నాయో ఆ పరిణామాల వల్ల పాకిస్తాన్లోని సైనిక కేంద్రాలు ఏవైతే ఉన్నాయో ఆ సైనిక కేంద్రాలన్నీ కూడా ధ్వసం చేసి ఆ పాకిస్తాన్ మీద ఇటువంటి సైనిక చర్యల వల్ల శాంత సైన్యం అనేటువంటిది విజయము సాధించడం జరిగింది విజయానికి సాధించినటువంటి విద్య సాధించినటువంటి విజయం వల్ల దీన్ని సెలబ్రేట్ చేసుకోవడానికి విజయానికి తెలియజేయడానికి విజయంలో కూడా నిలక పద పోషించినటువంటి నరేంద్ర మోడీ యొక్క నాయకత్వ ప్రతిమను మరియు సాయుధ దళాలు సాధించిన సాయుధాల యొక్క పరాక్రమాన్ని ప్రజలందరికీ కూడా తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వము పదకొండు రోజుల పాటు ఈ తిరంగ యాత్రను ప్రారంభించింది సో పదమూడు నుంచి ఇరవై మూడు వరకు పదకొండు రోజుల పాటు ఈ తిరంగ యాత్రాగుతుంది సో దీనిలో పట్ల కూడా జాతీయవాదులు విషయం పులందరూ కూడా జాతీయవాదులందరూ కూడా ఈ కార్యక్రమంలో పట్ల మాత్రమే ప్రధానంగా ఈ ఆపరేషన్ సిల్లూరు ద్వారా ఈ సహక్రాములు కూడా మన ఎవరైతే పార్టీ మహిళలు ఎంత చిత్తూరాన్ని తొలగించగలుగుతారో దానికి ప్రతిగా పార్టీని పార్టీ నాలుగు సౌమ్య సురేష్ మరియు రూమిక టీం యొక్క నాయకత్వంలో పడితే మనము సైనిక సైనిక చరిగింది పాకిస్తాన్ మీద సైనిక చర్యలు తీసుకోవడం అయిపోయింది దీని ద్వారా మన భారతీయ నారీ శక్తిని కూడా ప్రపంచానికి చాటడం జరిగింది మరీ ఒక్కసారి ఏ దేశం దేశంపై పార్టీస్తే కాదు ఏ దేశం కూడా భారతదేశంపై తండ్రి కూడా భయపడేలా సైనిక చర్యలు తీసుకొని విజయం సాధించడం జరిగింది ఇది భారతీయులతో మనతో అందరికీ కూడా గర్వకారణమైనటువంటి విషయం కాబట్టి ఈ తిరగ యాత్రను అందరూ కూడా ఆ దేశభక్తులందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని చెప్తారు మన జమ్మూ కాశ్మీర్ లో ఇరవై ఆరు మందిని మరి మట్టుపడడం జరిగింది దానికి వాళ్ళను చంపేయడం జరిగింది అది బాధాకరము మన బౌలను ఆ రోజు భారతదేశం మొత్తం కూడా చాలా బాధపడి పాకిస్తాన్ మీద తిరుగుబాటు చేసి ఆ పాకిస్తాన్ని ప్రపంచ పటంలో లే చేయ లేకుండా చేయాలన్న ఒక ఉద్దేశంతో మరి మన ప్రధానమంత్రి వారి యొక్క నాయకత్వము తర్వాత వాళ్ళ యొక్క టీం వర్క్ చేసి మన భారతదేశ సైనికులు అందులో వీర నారీ అయినటువంటి వాళ్ళు పాకిస్తాన్ భూభాగంలో పోయి ఆ ఉగ్ర స్థావరాలను ధ్వంసం చేసి తర్వాత అందసరాలు తెచ్చిస్తున్నటువంటి ఆ పాకిస్తాన్ భూమార్గులకు కమాండ్ కంట్రోల్ ను వేసి ఇవాళ రేడియేషన్ కూడా ఉత్పత్తి అయ్యి అక్కడ ప్రజలు అందరూ కూడా అంతా కూడా చనిపోయే పరిస్థితి వచ్చింది మన దగ్గర ఉన్నటువంటి స్వదేశీ పరిజ్ఞానం ప్రధాని మోడీ గారి నాయకత్వంలో మరి స్వంతంగా మన దేశీయ పరిజ్ఞానంతోనే అత్యంత శక్తివంతమైనటువంటి ఒక దైనిక తర్వాత మన యొక్క దావరిచినటువంటి రక్షణ సామాగ్రి రాజెక్టు ఈ బ్రహ్మోత్ ఆకాశ్ మొదలైనటువంటి మనమే సంతంగా తయారు చేసుకుంటున్నాం ఈరోజు పాకిస్తాన్ కాదు ప్రపంచంలో ఉన్నటువంటి అగ్ర దేశాలు ఏ దేశమైనా భారత్ యొక్క సూపర్ పవర్ కు తల మంచి చేయాల్సిందే మన భారతదేశం వరకు కన్నె తీసుకోవాలంటే మీరు పరిస్థితి వచ్చింది కాబట్టి మళ్ళీ భవిష్యత్తులో ఏ ఒక్క దేశం కూడా మన వైపు చూడకుండా మరి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క భారత్ ప్రక నిర్ణయం మరి నాయకత్వంలో ఈ యొక్క ఉగ్రవాద పోకులను దాడి చేయడం జరిగింది పాకిస్తాన్కి వీళ్ళు కూడా పనిచేసి అన్నమో రామచంద్ర అనే పరిస్థితిని తీసుకురావడం జరిగింది మరి ఈ సందర్భంగా మన దేశ సైనికులు శ్రీధ దళాలందరూ కూడా భారతదేశం యొక్క రైతులకు మరి వందనం చేయడం జరిగింది వారి పరాక్రమం భారత ఈ రోజు ఈ విజయం సాధించడం జరిగింది కాబట్టి దానికి అనుగుణంగానే ఈ రోజు ఇక్కడ సెలబ్రేట్ చేయని భారతరక్షణ సమితి అందరితో సరి